హాల్లోకొచ్చిన ప్రసాదు కిచెన్లో పనిచేసుకుంటున్న శారదని ప్రేమగా పిలిచాడు. శారదా, శారదా అని పిలిచిన పిలుపులు శారద వింటుంది.
కిచెన్లో ఉన్నాను, నాకు వినబడుతుందే. ఇంతకీ ఏమిటో చెప్పండి.
నువ్వు హాల్లోకొస్తేనే చెప్తాను
అబ్బా, ఏంటండి మీ గోల?
అని కొంచెం కోపంగా హాల్లోకొస్తుంది శారద. కోపం తెచ్చుకోకోయ్, నేను చేయమన్నది చేసి నేను చెప్పేది శాంతంగా విను.
చెప్పండి, ఏం చేయమంటారు, ఏం వినమంటారు?
కొడుకు రమేష్ ఆఫీస్కెళ్ళాడా?
ఎల్లు 5 నిమిషాలు అయిపోయింది.
Very good. ఆ తలుపేసి గడిపెట్టు, నీతో మాట్లాడాలనుకుంటున్నాను.
అందుకు తలుపేసి గడియ పెట్టడం ఎందుకు చెప్పండి.
అబ్బా, నువ్వు తలుపేసి శారదా
ఈరోజు ఏమైంది దీనికి?
అని శారద తలుపులు వేసి తిరిగి ప్రసాద్ దగ్గరికి వచ్చింది. అప్పుడు చేతిలో కర్రుంటుంది. శారద అయోమయంగా చూస్తూ,
ఏదో తేడా కొడుతుందే.
నేను కొడితే ఆ తేడా సైడ్ అవుతుందిలే శారద అని క్షణం కూడా ఆలస్యం చేయకుండా కర్రతో ఎలా పడితే అలా శారదను కొడుతూ ఉంటాడు ప్రసాద్. శారద బాధపడుతూ ఏడుస్తూ తిడుతూ బ్రతిమిలాడుతూ ఇలా అంటుంది.
ఏవండి, ఎందుకిట్ట కొడుతున్నారో కారణం చెప్పండి. మీకు దండం పెడతాను, కొట్టడం ఆపండి. దెబ్బలు నేను భరించలేకపోతున్నాను. ఎక్కడ దెబ్బ తగిలితే అక్కడ వాత వస్తుంది, మంట వస్తుంది, ఎర్రగా కమిలిపోతుంది. ముందు కొట్టడం ఆపండి.
అంటూ శారద దండం పెడుతుంది. ప్రసాద్ కొట్టటం ఆపేస్తాడు. శారద ఏడుస్తూ,
ఈరోజు ఏమైందండి మీకు? ఎందుకిట్ట నన్ను కొడుతున్నారు?
మన కొడుక్కిప్పుడు వయసు ఎంతుంటుంది?
ఇంకో 2 నెలలు గడిస్తే 30 ఏళ్ళు దాడతాయండి.
మరి పెళ్ళెప్పుడు చేస్తావు?
అట్ట అమ్మాయి నచ్చగానే ఇట పెళ్లి చేస్తాను. అందుకే కదా టౌన్లోని కళ్యాణ వేదిక ఫంక్షన్కి అడ్వాన్స్ కూడా ఇచ్చాము. పంతులకు చెప్పి పెట్టింది కూడా అందుకే కదా. ఫోటో వీడియోలు మాట్లాడింది, బ్యాండ్ మేళంకి కొంత డబ్బులు ఇచ్చింది కూడా అందుకే కదా.
ఇదంతా బాగుంది శారదా, కానీ నీకు నచ్చే అమ్మాయి లోకం మొత్తం వెతికినా ఎక్కడా దొరకదుగా. ఇక అబ్బాయికి పెళ్ళి కాదు. 3 ఏళ్ల నుంచి ఎంతోమంది అందమైన అమ్మాయిల్ని చూసావుగా.
చూశానండి, చాలా అంటే చాలా అందమైన అమ్మాయిలనే చూశా.
కానీ వాళ్ళలో ఏ ఒక్కరూ నీకు నచ్చలేదు, అంతేగా?
అబ్బే లేదండి,
ఎందుకు నచ్చలేదంటావు?
పొద్దున్నే లేచే అలవాటు ఏ ఒక్క అమ్మాయికి లేదండి. అందుకే నాకు నచ్చట్లేదు.
పొద్దున్నే లేచే అలవాటు పెళ్లికి ముందు ఏ అమ్మాయికి ఉండదు. పెళ్లి తర్వాత అత్తగారింటికి వచ్చాకే అలవాటు చేసుకుంటారు, అంతే తప్ప రేపెలాగో అత్తారింటికి వెళ్తాను కదా, అక్క నన్ను మా అత్తయ్య పొద్దున్నే లేపి అన్ని పనులు చేయమని చెప్తుంది కదా, అందుకు ఇప్పటి నుంచి అలవాటు చేసుకుంటానని ఎవ్వరూ ఆలోచించరు.
ఆలోచించరని నేను ఒప్పుకుంటున్నానండి. పెళ్లి చూపుల రోజున నేను అడుగుతున్నప్పుడు కనీసం అలవాటు చేసుకుంటానని కూడా ఏ అమ్మాయి చెప్పట్లా. పేరుకేమో ఆడపిల్లలు, పెద్ద పెద్ద చదువులు. పొద్దున్నే లేచి అలవాటు లేనప్పుడు అంత పెద్ద చదువులుంటే ఏమిటి లాభం చెప్పండి.
అయ్యో శారద, నీకెట్టా చెప్తే అర్థమవుతుందో నాకు అర్థం కావటంలా. ఇది మన కాలం కాదు, ఇప్పుడు మనం ఫ్యాషన్ కాలంలో ఉన్నాం. మారుతున్న కాలంతో పాటు మనం కూడా మారాలి. ఇంకా మీ అత్తయ్య నిన్ను అడిగినట్టు నువ్వు అడిగితే ఎట్టా చెప్పు?
ఎంతకే ఇప్పుడు నన్నేం చేయమంటారా అది చెప్పండి.
పొద్దున్నే లేచే అలవాటు ఉందా అని పెళ్లి చూపుల రోజున అమ్మాయిల్ని అడగటం మాని, అప్పుడు మా నాడికి ఖచ్చితంగా పెళ్ళవుద్ది.
సరే, మీరలా చెబుతున్నారు కాబట్టి ఇక నుంచి అట్టాగే అడగనులేండి.
సర్లే, వెళ్ళి మొహం కడుక్కో, మనం ఒక దగ్గరికి వెళ్ళాలి.
ఎక్కడికే?
నేను చెప్తున్నానుగా, నువ్వు వెళ్ళి మొహం కడుక్కుని రెడీగా ఉండు, వెళ్ళు అని చెప్పగానే శారద అక్కడి నుంచి లోపలికి వెళ్తుంది. ఈ పని ఎప్పుడో చేసుంటే మా ఓడికి పెళ్ళయ్యేది, ఇద్దరు పిల్లలు కూడా ఉండేవాళ్ళు, వాళ్ళతో నేను హాయిగా ఆడుకుంటా ఉండేవాణ్ణి అని అనుకుంటూ ఉండగా శారద రెడీ అయ్యి వచ్చింది. ఆఫీస్లో రమేష్ ఒంటరిగా కూర్చొని లంచ్ చేస్తూ ఉంటాడు. కొలీగ్స్ పెళ్లి గురించి కామెంట్స్ చేస్తూ నవ్వుతూ ఉంటారు. రమేష్కి ఇబ్బందిగా అనిపిస్తుంది, కొంచెం కోపం వస్తుంది. కానీ ఏమీ మాట్లాడకుండా అలా తింటూ ఉంటాడు. కోపంగా ప్రసాద్ ముందుకు నడుస్తుంటే అతని పక్కనే శారద మౌనంగా నడుస్తూ
ఇదేంటి, ఎక్కడికి తీసుకెళ్తున్నారని ఎన్నిసార్లు అడిగినా ఏమీ చెప్పకుండా తీసుకెళ్ళిపోతున్నారు. గుడికెళ్లే సమయం కాదు, బడికెళ్లే ఏజీ ఎప్పుడో దాటిపోయింది. బారికి తీసుకెళ్తున్నాడు అనుకుంటే మా ఇద్దరికేమో తాగే అలవాటు లేదు. చిచి, ఆయనకు అలవాటు. మరెక్కడికి తీసుకెళ్తున్నట్టు? ఇప్పుడు అడిగితే రోడ్డు మీదే అరిచేలాగున్నాడే, కరిచినా చెరిపోనక్కర్లా. ఎందుకు వచ్చిన తలనొప్పి? ఆయనతో పాటు మనం కూడా అట్ట నడుచుకుంటూ పోతే పోదా
అని లోలోపలే అనుకుంటూ నడుస్తూ వెళ్తూ ఉంటుంది. ప్రసాదు పంతులు పరమార్థం ఇంటికి వచ్చాడు. శారద ఊపిరి పీల్చుకుంది.
పంతులు పరమార్థం ఇంటికి తీసుకొచ్చారు, బతికిపోయాం. ఏదైనా అడవికి తీసుకెళ్లి మళ్ళీ కొట్టే ప్రోగ్రాం పెడతాడేమోనని భయపడ్డానుగా
అని అనుకుంటూ ఉండగా పంతులు పరమార్థం వచ్చి వాళ్ళని చూసి ఇంట్లో కూర్చోబెట్టాడు. శారద దంపతులు సంతోషపడతారు. చెప్పండి బాబు, ఇలా వచ్చారేమి? పంతులు గారు, anamika అనే పేదమ్మాయి పెళ్లి కోసం ఉందని చెప్పారుగా. అవునండి ఉంది, మీ రమేష్కి చేసుకుంటారా అని పంతులుగారు అడగగానే శారద అలవాట్లో పొరపాటుగా
ఆ అమ్మాయికి పొద్దున్నే లేచి అలవాటుందా
అని టక్కున అడిగింది. అంతే, పంతులుగారు అయోమయంగా ముఖం పెట్టారు. ప్రసాద్ కోపంగా చూశాడు. శారద వెంటనే నోటి మీద వేలేసుకుంది. పంతులుగారు, మేము అమ్మాయిని చూసేది ఏమీ లేదు. పేరు anamika అన్నారుగా, పేరు అందంగా చక్కగా ఉంది. నాకు తెలిసి అమ్మాయి కూడా బాగుంటుంది. పెళ్లి చూపులు లేవు, ఏమీ లేవు, డైరెక్ట్గా పెళ్లి చేద్దాం. మీరు అమ్మాయి వాళ్ళతో మాట్లాడి ఒప్పించండి, కావాలంటే నేను వస్తాను, వెళ్దాం పదండి. మనం ఎక్కడికి వెళ్ళేది లేదు ప్రసాద్ గారు, వాళ్ళు కూడా పెళ్లికి రెడీగా ఉన్నారు. కాకపోతే కట్నాలు అవి ఇచ్చుకోలేరు అంతే. డబ్బులు మా దగ్గరున్నాయిలే పంతులు, మాకు కావాల్సింది కొడుకు పెళ్లి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఓ 2 రోజులు గడిచిన తర్వాత రమేషు అనామికలకి పెళ్ళవుతుంది. anamika కాపురానికి వచ్చింది. అసలే chalikalam.
ఏం కోడ్లా, నీకు పొద్దుటే లేచి అలవాటుందా? ఉందత్తయ్య. ఏ కాలమైనా గాని పొద్దున్నే లేగాలి. లేస్తానత్తయ్య. పొద్దున్నే లేచి నేను చేసే పని కల్లాపి చల్లి ముగ్గులు పెట్టి నేనే స్వయంగా దేవుడి పాట పాడుతూ దీపం పెడతానత్తయ్య. మంచి అలవాటమ్మా. chalikalam వచ్చింది కదా అని వెచ్చగా దుప్పటి కప్పుకొని పడుకోబా కోళ్ళ. ఏ కాలమైనా సరే పొద్దున్నే లెగాలి.
తప్పకుండా అత్తయ్య, ఏ కాలమైనా సరే నేను ప్రొద్దునే లేస్తాను. మాటలు చెప్పడం కాదు కోళ్ళ, చేతల్లో కూడా చూపించాలి. రేపటి నుంచి చూపిస్తానత్తయ్య
అని వెళ్ళిపోతుంది. మరుసటి రోజు పొద్దున్నే anamika నిద్రలేచి అత్తగారు శారద దగ్గరికి వచ్చింది. నెమ్మదిగా శారదని నిద్రలేపింది. చలికి దుప్పటి కప్పుకొని
ఏంటే కోళ్ళ, పొద్దున్నే నన్ను లేపుతున్నావు? అత్తయ్య, నాకు పొద్దున్నే లేచే అలవాటైతే ఉంది, కానీ నాతో పాటు బయట ఎవరైనా నిలబడి ఉంటేనే నేను కల్లాపి చల్లి ముగ్గులు పెడతాను, ఆ తర్వాత దీపం పెడతాను
అని చెప్పగానే శారద భయపడిపోయింది.
ఏంటి, నేనా ఈ చల్లోనా? నా వల్ల కాదు కోడలా, నేను లేవలేను. అలా అంటే ఎలా అత్తయ్య? కోడలు పొద్దున్నే లేచినప్పుడు అత్తయ్య కూడా లేవాలి కదా అత్తయ్య. లేవండి లేవండి
అంటూ శారదని నిద్రలేపింది. బయటకు తీసుకొచ్చింది. శారద చలికి గజగజ వణుకుతూ ఉంటుంది. anamika కళ్ళాపి జల్లి ముగ్గు పెడుతుంది.
అమ్మయ్య, ముగ్గు పెట్టడం అయిపోయింది
అని లోపలికి వెళ్ళి పడుకుంటుంది. anamika మళ్ళీ వచ్చి శారదని నిద్రలేపింది.
మళ్ళీ ఏమిటే అత్తయ్య, మీరు బావుంటేనే కదా మేము బావుండేది. ఇంట్లో పూజ చేస్తున్నది నేనైనా చేసేది మాత్రం మీకోసమే కదా అత్తయ్య. ఇప్పుడైతే నన్నేం చేయమంటావే? మీరు కూడా నాతో చన్నీళ్ళ స్నానం చెయ్యాలి అత్తయ్య. నేను చన్నీళ్లతో స్నానం చేయడం ఏమిటే అత్తయ్య? నేను ఇలాగే పొద్దున్నే లేచి అన్ని పనులు చేసుకోవాలంటే నాతో పాటు మీరు కూడా లేవాలత్తయ్య. ఇప్పుడు వెళ్ళండి, స్నానం చేసుకుని రండి
అని చెప్పగానే శారద తిట్టుకుంటూ వెళ్ళిపోతుంది. anamika ప్రసాదు మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. శారద స్నానం చేసి రెడీ అయ్యి చలికి వణుకుతూ ఉంటుంది. anamika కూడా వెళ్ళి స్నానం చేసి రెడీ అయ్యి వస్తుంది. ఇక అత్తాకోడలిద్దరూ ఇంట్లోని దేవుళ్ల ఫోటోల దగ్గర నిలబడి పూజ చేస్తూ ఉంటారు. anamika గండుకోకిల్లా ఒక పాట పాడుతుంది. అంతే, రమేష్ ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్రలేస్తాడు. శారద చెవుల్లో నుంచి రక్తం వస్తూ ఉంటుంది. అది చూసుకుని శారద భయపడిపోతూ
ఎక్కడికి పారిపోలేని పరిస్థితిలో పడేసింది మన కోళ్ళం
అని అనుకుంటూ దండం పెట్టుకుంటుంది. anamika పాట పాడడం అయ్యాక హారతిచ్చింది. శారద పూజ అయిపోయిందని సంబరపడింది. అప్పుడు anamika
అత్తయ్య బయటికి పదండి. ఎంత చలిలో బయటికి ఎందుకే? ఇంట్లో అయితే పూజ అయిపోయింది కదా అత్తయ్య, బయట తులసమ్మకు చేయాలి కదా. ఓహో, బయటున్న తులసమ్మ కూడా పూజ చేయాలి కదా, అక్కడ కూడా నువ్వు పాట పాడతావు ఇప్పుడు? పాట పాడకుండా నాకైతే పూజ చేయడం రాదత్తయ్య. ఈ చలికాలంలో నేను పోవడం ఖాయం. ముందుగా చెవులు పనిచెయ్యు, ఆ తర్వాత కళ్ళు, కాళ్ళు, చేతులు అన్నీ దెబ్బతినేలాగున్నాయి. అలా ఏం కాదులే అత్తయ్య, ముందు బయటికి పదండి, తులసమ్మకి పూజ చేసుకుందాం.
అని చెప్పి శారదను తీసుకుని బయట ఉన్న తులసమ్మ దగ్గరికొచ్చింది anamika. క్షణం కూడా ఆలస్యం చేయకుండా పాట పాడుతూ దీపం పెట్టింది. శారద అక్కడి నుంచి పారిపోయింది. అలా రోజులు గడుస్తున్న కొద్దీ చలికాలంలో పొద్దున్నే లేచి anamika పాడుతున్న పాటలు, చేస్తున్న పూజలు ఇంట్లో అందరికీ అలవాటైపోయాయి. అందరూ మెచ్చుకుంటూ ఉంటారు అనామికని. అలా సంతోషంగా అత్తగారింట్లో anamika జీవితం సాగిపోతూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
నాన్ వెజ్ వంట చేయటం రాని అనామికతో రమేష్ 10 ఏళ్లు కాపురం చేసి హరీషు భవ్య అనే పిల్లలకు తండ్రయ్యాడు. ఇప్పుడు ఆ పిల్లలు చికెన్ బర్గర్ తినేంతలా ఎదిగారు. శారద చెప్పిన నాన్ వెజ్ వంటని anamika చేయలేకపోతుంది. రమేష్ చెప్పినా నేర్చుకోలేకపోయింది. చివరికి యూట్యూబ్లో కూడా చూసుకుంటూ చేయలేకపోతుంది anamika.
ఎట్టాగైతే ఎట్టాగే, పెళ్ళే 10 ఏళ్ళు దాటింది, ఇంకా చికెను మటను చేపల వంటలు చేయడం రాపోతే ఎట్లాగా? నేను అప్పుడే చెప్పాను కదా అత్తయ్య, ఈ నాన్ వెజ్ వంటలు అవి నేర్చుకోవడం చేయడం నా వల్ల కాదు అని. అయినా ఎందుకు పదే పదే నేర్చుకోమని మీరు నా ప్రాణం తీస్తున్నారు? నీ కడుపును పుట్టిన పిల్లలో నీలాగే వెజ్ వంటలు తినటం లేదు, నాన్ వెజ్ వంటలు తింటున్నారు. ఇంకా నీకు చేయడం రాకపోతే ఎట్టా anamika? నాకు చేయడం రాకపోతే ఏమిటత్తయ్య, మీరు మామయ్య ఆయన ఉన్నారు కదా, ఎవరికి వీలైతే వాళ్ళు చేసి పెడుతూ ఇంతకాలం వచ్చారు కదా, ఇక మీదట కూడా అలాగే చేస్తూ ఉండండి. అప్పుడు నాకు ఈ నాన్ వెజ్ బాధ ఉండదు కదా. నానమ్మ తాతయ్య తండ్రి ఎంత చేసినా పిల్లలకి తల్లి చేతి వంట తినాలనే ఆశ ఒకటి ఉంటుంది గోళ్ళ. ఎంత ఆశ కలిగినా ఇప్పుడైతే నేను నేర్చుకోలేను అత్తయ్య, పిల్లల కోసం ఏమీ చేయలేను. అలాగంటే పిల్లలు నొచ్చుకుంటారే, నా మాట నేర్చుకోవే. సర్లే అత్తయ్య
అని చెప్పి ఊరుకుంటుంది. కానీ నేర్చుకునే ప్రయత్నం మాత్రం ఎప్పుడూ చేయలేదు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. anamika ఇంటి పని వంట పని చేసుకుంటూ నాన్ వెజ్ అనగానే బయట కూర్చునేది. ఒక రోజున చీకటి పడుతూ ఉండగా ఆఫీస్ నుంచి రమేష్ ఇంటికి బయలుదేరి దారిలో ఒక చికెన్ షాప్ దగ్గర ఆగాడు. డబ్బులిచ్చి 1 కేజీ చికెన్ తీసుకున్నాడు. తిరిగి బైక్ మీద తన ఇంటివైపు వెళ్తూ ఉంటాడు. కిచెన్లో ఉన్న anamika కంగారుగా ఉంటుంది. శారద అనామికని చూసి
పెళ్ళై 10 ఏళ్ళు కావస్తుంది కోళ్ళ, ఇంకా నాన్ వెజ్ వండడం చేయడం రాదు నీకు. ఎప్పుడు కొడుకు చికెన్ తీసుకుని వస్తున్నాడని తెలిస్తే చాలు ఇట్ట కంగారు పడిపోతా ఉంటావు. ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావడం లేదత్తయ్య. ఎప్పటికైనా మించిపోయింది ఏముంది, ఏం లేదు కదా. నాన్ వెజ్ వంటలు చేయడం నేర్చుకో తల్లి. అన్ని రకాల వంటలు చేయడం అనేది మన ఆడవాళ్ళ అదృష్టం. భర్త ప్రేమ, పిల్లల ప్రేమ మనకు దక్కేది ఈ వంటల వల్లే. ఒక అత్తలా కాకుండా ఒక అమ్మలా చెబుతున్నా, నువ్వు ఎప్పటికైనా నాన్ వెజ్ వంటలు చేయడం నేర్చుకోకూడలా. సరే అత్తయ్య, మీరింతలా చెప్తున్నారు కదా, ఏదేమైనా నేను అన్ని రకాల నాన్ వెజ్ వంటలు చేయడం నేర్చుకుంటాను. 2-3 వంటలు పాడైనా సరే నాలుగో వంటైనా బాగా వస్తుంది కదా. అవును కోళ్ళ
అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక రమేష్ చికెన్ తీసుకుని ఇంటికొచ్చాడు. anamika, చికెన్ కర్రీ చేస్తావా, లేదంటే ఎప్పట్లాగే నేనే చేయనా?
నేను చేస్తానండి. ఆ చికెన్ కర్రీ ఎలా వండాలో మీరు చెప్పండి, ఇక నుంచి నేనే చేస్తాను.
వామ్మో, నేను విన్నది నిజమేనా? నేను చూస్తుంది కల కాదు కదా
లేదండి, కల కాదు, నిజమే. ఇక నుంచి నేనే నాన్ వెజ్ వంటలన్నీ చేస్తాను.
అని anamika చెప్పిన మాటలు రమేష్ నమ్మాడు. ఇక ఆ పూట రమేష్ చెప్పినట్టుగా విని anamika చికెన్ చేయటం పూర్తి చేసింది. చలి చంపేస్తూ ఉంటే వేడివేడి చికెన్ వేసుకుని అందరూ కడుపు నిండుగా తిన్నారు. అనామికని బాగా చేసిందని మెచ్చుకున్నారు. anamika కూడా మురిసిపోతుంది. మరుసటి రోజున anamika స్కూల్ నుంచి పిల్లల్ని తీసుకుని ఇంటివైపు నడుస్తూ ఉంది.
మమ్మీ, డాడీ ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు మా కోసం చికెన్ బర్గర్ తీసుకొస్తానని చెప్పాడు కదా. చెప్పలేదన్నయ్య. స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు మమ్మీ చికెన్ బర్గర్ తినిపించుకుని వెళ్తుందని చెప్పాడు కదా మమ్మీ.
అని పిల్లలంటుంటే తల్లిగా anamika అర్థం చేసుకుని ఇలా అంటుంది.
ఇద్దరూ చెప్పింది కాదు, ఇంట్లో నన్నే చేయమని నాన్న చెప్పాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను వేడివేడిగా చికెన్ బర్గర్ మీ ఇద్దరి కోసం చేసి పెడతాను. సైలెంట్గా ఇంటికి నడవండి. నీకు చికెన్ బర్గర్ చేయడం వచ్చా మమ్మీ? నిన్న చికెన్ కర్రీ చేశాను కదా, అలాగే ఇవాళ చికెన్ బర్గర్ చేసి పెడతాను
అని చెప్పగానే హరీషు భవ్యలు కిలకిలా నవ్వుతారు.
ఎందుకు నవ్వుతున్నారు పిల్లలు? నాకు చికెన్ బర్గర్ అంటే ఏమిటో తెలియదని అనుకుంటున్నారు కదా? అవును మమ్మీ, చికెన్ బర్గర్ అంటే చికెన్ కర్రీ చేసినట్టు కాదు మమ్మీ, 2 బన్స్ మధ్యలో చికెన్ వేసి చేస్తారు మమ్మీ. సర్లే బాబు, ఎలాగో యూట్యూబ్ ఉంది కదా, నేను అందులో చూసి చికెన్ బర్గర్ చేయడం నేర్చుకుంటాను. మీకు ఈ రోజు కాకపోయినా రేపైనా సరే చికెన్ బర్గర్ చేసి పెడతాను. నవ్విన నోటితోటే మమ్మీ నువ్వు చేసిన చికెన్ బర్గర్ బాగుందని మీరే మెచ్చుకుంటారు
అని చెప్తూ పిల్లల్ని తీసుకుని ఇంటికొచ్చింది. ఇంట్లో శారద కూర్చొని పళ్ళు తింటూ ఉంటుంది. భవ్య హరీష్లు శారద దగ్గరికి వచ్చారు. పిల్లలకు పళ్ళిచ్చి తినమని చెప్పింది.
మాకు పళ్ళొద్దు నానమ్మ, మమ్మీ చేసే చికెన్ బర్గర్ కావాలి. చికెన్ బర్గర్ కావాలా? అది మీ మమ్మీ చేసింది. సర్లే పిల్లలు, మీ మమ్మీ మీకు చికెన్ బర్గర్ చేసి పెట్టాలంటే ముందుగా తను నేర్చుకోవాలిగా, ఆ తర్వాత మీకు చేసి పెట్టుద్ది. అత్తయ్య, ఇప్పుడు నేను వెళ్ళి యూట్యూబ్ చూస్తాను, చికెన్ బర్గర్ ఎలా చేస్తారో చూస్తాను, అలాగే చేయడం నేను మొదలు పెడతాను. సర్లే కోళ్ళ, నువ్వు మనసు పెట్టి చెయ్యాలనుకుంటే ఏదైనా చేస్తావు. మొన్నటి వరకు నాన్ వెజ్ వంటలు చేసేదానివే కాదు, కానీ భర్త ప్రేమ పిల్లల ప్రేమ పొందాలంటే వాళ్ళకిష్టమైన అన్ని రకాల వంటలు చేసి పెట్టాలని చెప్పినప్పటి నుంచి నువ్వు చికెను మటను చేపల కూరలు చేయడం బాగానే నేర్చుకున్నావు, ఇప్పటికే చేస్తున్నావు. ఇప్పుడు ఈ చికెన్ బర్గర్ కూడా చేస్తావు. ఎల్లండి పిల్లలు, మీ అమ్మ చేసే వేడి వేడి చికెన్ బర్గర్ని తినండి
అని చెప్పగానే హరీషు భవ్యలు రూంలోకి వెళ్తారు. anamika సెల్ ఫోన్ తీసుకుని కిచెన్లోకి వచ్చింది. కొంత సమయం చికెన్ బర్గర్ ఎలా చెయ్యాలో చూసి అర్థం చేసుకుంది. వెంటనే చికెన్ షాప్కి వెళ్ళింది. చికెన్ తీసుకుని ఇంటికొచ్చింది. చికెన్ బర్గర్ చేయటం మొదలుపెట్టింది. ఇలా సమయం గడుస్తూ ఉంటుంది. chalikalam కావటంతో చలి విపరీతంగా ఉంది. శారదా, ప్రసాదు పిల్లలు కలిసి ఇంటి ముందు చలిమంట వేసుకుని అక్కడ కూర్చున్నారు.
నానమ్మ, మమ్మీ లోపల ఏం చేస్తుంది?
మమ్మీ చికెన్ బర్గర్ చేస్తుందన్నయ్య. వావ్ చెల్లి, అయితే మనం ఇక నుంచి చికెన్ బర్గర్ కోసం బయటికి వెళ్లాల్సిన పని లేదు. నాన్నకి ఫోన్ చేసి ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు మా కోసం చికెన్ బర్గర్ తీసుకురమ్మని చెప్పనవసరం లేదు. నాన్నని మనం ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఉండదు. అన్నయ్య, నువ్వప్పుడే అంత దూరం ఆలోచించకు. ముందు మమ్మీ చేసిన చికెన్ బర్గర్ బాగుండాలి కదా
అని భవ్య అంటూ ఉండగా anamika వేడివేడిగా 2-3 చికెన్ బర్గర్లని ప్లేట్లో పెట్టుకుని వాళ్ళ దగ్గరికి వస్తుంది.
పిల్లలు, ఇదిగోండి మీరడిగిన మీకు కావలసిన చికెన్ బర్గర్ రెడీ అయ్యి మీ దగ్గరికే వచ్చింది. దీన్ని తిని ఎలా ఉందో చెప్పండి
అని చెప్పగానే హరీషు, భవ్య, శారద మాత్రమే తీసుకుంటారు.
మావయ్య, మీకు కూడా ఈ చికెన్ బర్గర్ని తీసుకొని వస్తానుండండి.
నాకిప్పుడేమీ వద్దమ్మా, నేను తర్వాత తింటానులే అని చెప్పగానే anamika ఊరుకుంటుంది. హరీషు, భవ్య, శారద వేడివేడిగా anamika చేసిన చికెన్ బర్గర్ని తింటారు. ముగ్గురికి చాలా బాగా నచ్చింది. మురిసిపోతూ గబగబా తింటూ ఉంటారు. ఇక అప్పుడే ఆఫీస్ నుంచి రమేష్ ఇంటికొచ్చాడు. చలికి తట్టుకోలేక చలిమంట దగ్గరికొచ్చి తను కూడా నిలబడ్డాడు.
డాడీ, మమ్మీ మన కోసం అదిరిపోయే చికెన్ బర్గర్ని చేసింది. మీరు టేస్ట్ చేయాలి డాడీ. మమ్మీ, డాడీకొకటి వేడివేడిగా చికెన్ బర్గర్ని తీసుకొచ్చి ఇవ్వు మమ్మీ. ఇప్పుడే తీసుకొస్తాను బాబూ
అని చెప్పి anamika లోపలికెళ్తుంది. ఏమ్మా, పిల్లలు చెప్పేది నిజమేనా? anamika చికెన్ బర్గర్ బాగా చేసిందా
అవును డాడీ, మమ్మీ చికెన్ బర్గర్ని సూపర్గా చేసింది. నువ్వు చెప్పు నానమ్మా. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలిరా బాబా. మొన్న చికెన్ కర్రీ బాగా చేసింది. ఈ రోజైతే చికెన్ బర్గర్ కూడా బాగా చేసింది. ఇక anamika కూడా ఆల్రౌండర్ అన్నమాట. అన్ని రకాల వంటలు రుచిగా చేస్తుంది
అని చెప్తూ ఉండగా anamika వేడివేడి బర్గర్ తీసుకొచ్చి భర్త రమేష్కిచ్చింది. రమేష్ ఆతురతగా తింటాడు. అతనికి కూడా బాగా నచ్చింది. వావ్ anamika, చాలా సూపర్గా చేసావు తెలుసా, రియలీ ఫెంటాస్టిక్. నేను బయట నుంచి కొనుక్కురావాల్సిన పని ఇంక లేదు. Small size chicken burger single 100 రూపాయలు ఉంది బయట షాప్లో. అదే మన దగ్గర చేసుకుంటే చాలా సేవ్ అవుతుంది.
అయితే ఇక్కడి నుంచి మన పిల్లలకి ఎప్పుడు చికెన్ బర్గర్ తినాలనిపించినా, ఎప్పుడు కావాలనుకున్నా అప్పుడు నేను ఇంట్లోనే రెడీ చేస్తానులేండి.
సరే anamika, మొత్తం మీదైతే సాధించావు. చలికాలంలో వేడి వేడి చికెన్ బర్గర్ తినిపించి నా నుంచి చలిని దూరం చేస్తావు.
అవును కోళ్ళ, నువ్వు వేడివేడిగా చేసిన చికెన్ బర్గర్ తిన్న తర్వాత ఇక చలి ఎక్కడి నుంచి రావడం లేదు కోళ్ళ. అత్తయ్య, ఏమండి, మీరలా అంటుంటే నాకు డబ్బులు సంపాదించే ఆలోచన వస్తుందండి. అదేమిటో చెప్పమంటారా?
ఏముంది, ఈ చలికాలంలో వేడివేడి చికెన్ బర్గర్ అమ్ముదామనే కదా.
అవునండి, అంత బాగా మీరు ఎలా చెప్పగలిగారు?
నువ్వేంటో నీ మనసేంటో నాకు పూర్తిగా తెలుసు anamika. నీకొచ్చిన ఆలోచన బావుంది. ఇక ఆలస్యం చేయకుండా రోజు ఇలా చలికాలంలో వేడివేడి చికెన్ బర్గర్ని రెడీ చేసి అమ్ముతూ ఉండు. నా శాలరీకి నీ సంపాదన కూడా తోడైతే ఇంకా బాగుంటుంది కదా
అలాగేనండి, రేపు మంచి ముహూర్తం ఉంది. రేపు మంచి చోటు చూసుకొని సాయంత్రం పూట చలి మొదలవుతూ ఉంటుంది కదా, ఇక నేను వేడివేడిగా చికెన్ బర్గర్ రెడీ చేసి ఆ మంచి చోట్లో అమ్మడం మొదలు పెడతానండి.
అని చెప్పి anamika అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలా అనామికలో వచ్చిన ఈ మార్పు కోసం అందరూ మెచ్చుకుంటారు. అలా anamika చలికాలంలో వేడివేడి చికెన్ బర్గర్ని రెడీ చేసి అమ్ముతూ ఉంటుంది. వచ్చిన డబ్బుల్ని తీసుకొచ్చి రమేష్కి ఇచ్చేది. రమేష్ ఆ డబ్బుల్ని చూసి చాలా సంతోషపడేవాడు. అలా anamika జీవితం సంతోషంగా ముందుకు సాగుతూ ఉంటుంది.